హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అమర్ వాళ్ళ నాన్నతో మీరు పిక్నిక్ వెళ్ళండి, నేను జాయిన్ అవుతాను అంటాడు. అప్పుడు మిస్సమ్మ, మేము మీరొస్తేనే వెళ్తాం, లేదంటే ఇంట్లోనే ఉంటాం. మిస్సమ్మ కళ్ళతో రాథోడ్కి సైగ చేస్తుంది. మెల్లగా మనోహరి అంటూ అమర్ మనోహరిని లేపుతూ ఉంటాడు. అప్పుడు రాథోడ్, ఒక్క నిమిషం సార్, అసలు నేను ఇక్కడ ఉన్నాననుకున్నారా లేననుకున్నారా? ఆకాష్ బాబు ఎక్కడ కాలు జారి పడిపోతాడన్న భయంతో ఈ మనోహరి గారు కాలు పోగొట్టుకోవడానికి కూడా సిద్ధపడ్డారు. అలాంటి మనోహరి గారి కోసం ఇప్పుడు ఇంతమంది ఆనందాన్ని త్యాగం చేస్తానంటే మేడం గారు ఒప్పుకుంటారా సార్? ఆ మాటలకి మనోహరి కోపంతో రగిలిపోతుంది. ఏంటి మనోహరి గారు, మిస్సమ్మ గారి నాన్న మీకు నానైనప్పుడు మిస్సమ్మకు అన్నలాంటి వాడిని, మీకు అన్నను కాలేనా? ఆ మాట అనగానే మనోహరి షాక్ అవుతుంది. రక్తం పంచుకుని పుట్టకపోయినా, మీరు నాకు రాఖీ కట్టకపోయినా మిమ్మల్ని చెల్లెలుగా స్వీకరిస్తున్నాను మనోహరి అమ్మగారు. ఈ అన్నుండగా మీ ప్రాణాలకి ఏం ప్రమాదం రానివ్వను, మీ ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డు వేస్తాను. అప్పుడు అరుంధతి రాథోడ్ అంటూ పిక్నిక్కి వెళ్లకుండా ఆపడానికి ట్రై చేయాలని అరుంధతి చూస్తుంటే రాథోడ్ వెళ్ళడానికి ఈ మాటలు అంటున్నాడని అనుకుంటుంది అరుంధతి. అప్పుడు మిస్సమ్మ రాథోడ్తో, మరి ఇప్పుడు ఏం చేద్దామంటారు రాథోడ్? అప్పుడు రాథోడ్, చేయటానికి ఏముంది మిస్సమ్మ, మీరు మా చెల్లెల కోరిక మేరకు మీరు పిక్నిక్కి వెళ్ళండి. అప్పుడు మనోహరి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది సీరియస్గా. నేను నా చెల్లెల్ని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరతాను. మిస్సమ్మ సరేనంటూ తల ఊపిద్ది. అప్పుడు మనోహరి మనసులో, వీళ్ళిద్దరేంటి ఓవరాక్షన్ చేస్తున్నారు, ప్లాన్ మొత్తం నాశనం చేసేలా ఉన్నారు. అప్పుడు నిర్మల, అవును నాన్న, మనోహరికి కూడా పెద్ద దెబ్బలేమీ తగిలినట్టు లేవు, మనమందరం పిక్నిక్కి వెళ్దాం, మనోహరిని రాథోడ్ హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. అప్పుడు అరుంధతి టెన్షన్తో, అయ్యో ఫస్ట్ టైం మను తన లైఫ్లో ఒక మంచి పని చేసిందనుకుంటే అందరూ కలిసి ముక్కుమ్మడిగా కలిసి ఇలా చెడగొడుతున్నారేంటి చా అంటుంది. అప్పుడు గుప్తా, జగన్నాథ ఎందులకు నన్ను ఉద్రిక్తంగా గురి చేయుచున్నావు అని మనసులో అనుకుంటాడు. అప్పుడు మనోహరి మనసులో, వీళ్ళిద్దరిని కలవనివ్వకూడదు అనుకుంటే కలిసి వెళ్తామంటున్నారు, నేను లేకుంటే ఖచ్చితంగా ఇద్దరుగా వెళ్ళిన వాళ్ళు ఒకటిగా కలిసొస్తారు, ఏదో ఒకటి చేసి వాళ్ళ వెంట నేను వెళ్ళాలి అనుకుంటూ పైకి లేవబోతుంది మనోహరి. అప్పుడు మనోహరి, అమర్ నా కాలేమీ బెనకలేదు అమర్, జస్ట్ కొంచెం పెయిన్ వచ్చింది అంతే, నేనిప్పుడు బాగానే ఉన్నాను అమర్, మళ్ళీ ఎందుకు హాస్పిటల్ అది ఇది అని, నేను కూడా మీతో పిక్నిక్కి వస్తాను. మిస్సమ్మ కోపంతో చూస్తుంది మనోహరిని. అప్పుడు అమర్ షూర్ అంటాడు. అప్పుడు మనోహరి, హా అమర్ షూర్ షూర్ ఓకే అంటాడు అమర్. అందరూ బయటికి వెళ్తారు. అప్పుడు అరుంధతి బయటికి వెళ్ళడం చూసి అందరినీ అయ్యో అంటుంది. అప్పుడు అప్పుడు మిస్సమ్మ మనోహరి బయటికి వెళ్తుండగా ఆగు అని చెయ్యి అడ్డం పెడుతుంది. ఏంటి, మేము బయటికి వెళ్తే మా బంధం బలపడిపోతుందని భయపడుతున్నావా? అందుకే ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ మమ్మల్ని దూరం పెట్టాలని చూస్తున్నావు. అయ్యో పిచ్చిమను, మా మధ్య బ్రహ్మముడి పడిన రోజే మా బంధం బలపడిపోయింది. ఆయన ప్రేమకి నేను అర్హురాలునో కాదో తెలియదు. ఆయన జీవితాన్ని పంచుకునే అదృష్టం నాకు దక్కుతుందో లేదో తెలియదు. కానీ నువ్వింకా 10 జన్మలెత్తినా ఆయన నీడని కూడా తాకలేవు. మనోహరి మిస్సమ్మ వైపు కోపంగా చూస్తుంది. అప్పుడు మిస్సమ్మ, సో ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు ఆపలేదనుకో, ఏదో ఒకరోజు నువ్వు తీసుకున్న గోతులో నువ్వే పడతావు, సరేనా అంటూ మిస్సమ్మ బయటికి వెళ్ళిపోతుంది. అరుంధతి గుప్తాతో, గుప్తా గారు వాళ్ళని బయటికి వెళ్ళొద్దంటే వినటం లేదు, వెళ్తే ఏమవుతుందో మిమ్మల్ని చెప్పమంటే మీరు చెప్పరు. ఇప్పుడు నేనేం చేయాలి, ఏం చేయాలి గుప్తా గారు? గుప్తా అక్కడి నుంచి మాయమైపోతాడు. అప్పుడు అరుంధతి చుట్టూ చూసి, గుప్తా గారు, అయ్యో ఈయన కూడా ఇలా చేశారేంటి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి దేవుడా అనుకుంటుంది అరుంధతి. రణ్వీర్ తాగుతూ ఉంటాడు. అప్పుడు లాయర్ రణ్వీర్ దగ్గరికి వచ్చి, రణ్వీర్ ఇంకా తాగుతూనే ఉన్నావా? నిన్ననగా మొదలుపెట్టావు, ఇంకా తాగుతూనే ఉన్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా? చాలు రణ్వీర్, రణ్వీర్ మాట్లాడుతుంది నీతోనే అని రణ్వీర్ తాగుతున్న గ్లాస్ తీసి పక్కన పెడతాడు. లాయర్, చెప్తుంటే అర్థం కావటం లేదా నీకు? నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? మనోహరి నీ జీవితంలో ముగిసిపోయిన అధ్యాయం, దాన్ని ఒప్పుకోక ఎందుకు ఇలా పిచ్చోళ్ళ తన వెంటే తిరుగుతున్నావు? ఇన్ని రోజులు నువ్వేం చేసినా ఊరుకున్నాను, చూస్తూ ఉన్నాను, కానీ నా వల్ల కాదు రణ్వీర్, పద అని రణ్వీర్ చేయి పట్టుకుని పైకి లేపుతాడు. ఇంతలో రణ్వీర్ లాయర్ మెడ పట్టుకుని, క్యాబోలా మర్చిపోవాలా? నేను మర్చిపోవాలా? నన్నేం మర్చిపోమంటున్నావో, నన్ను ఏం వదిలేసి రమ్మంటున్నావో నీకు అర్థమవుతుందా అని గట్టిగా అరుస్తాడు రణ్వీర్. రా నీకొకటి చూపిస్తాను అని తన కాలర్ పట్టుకుని తన రూమ్లోకి తీసుకెళ్ళి సబ్ లుక్ దేకో అంటాడు. రణ్వీర్ తన కూతురి జ్ఞాపకాలను చూపిస్తాడు. లాయర్ చుట్టూ తిరుగుతూ ఫోటోల్ని చూస్తాడు. అప్పుడు రణ్వీర్ లాయర్తో, చూసావా నువ్వు వదిలేయమని చెప్తుంది నా కూతుర్ని, నా దుర్గని అని చెప్పగానే లాయర్ షాక్ అవుతాడు. తన కూతురి జ్ఞాపకాలను తలుచుకుని రణ్వీర్ కన్నీళ్లు పెట్టుకుంటాడు. రణ్వీర్ తన కూతురికి చైన్ వేస్తాడు గుర్తుగా. ఆ జ్ఞాపకాలను తలుచుకుని, నేను ఇన్నాళ్ళు వెతుకుతుంది, వెంట పడుతుంది ఆ మనోహరి కోసం కాదు, మనోహరి దగ్గర ఉన్న నా కూతురి కోసం. లాయర్ షాక్ అవుతూ చూస్తాడు. రణ్వీర్ కన్నీళ్లు పెట్టుకుంటూ బాధతో, నా బంగారు తల్లి, నా దుర్గా కోసం అని రణ్వీర్ చిన్నప్పటి తన దుర్గా ఫోటో తీసుకుని కన్నీళ్లు పెట్టుకుంటాడు. రణ్వీర్ ఏడుస్తూ ఉంటే అప్పుడు లాయర్, ఏంటి రన్వీర్ ఇదంతా? నీకు కూతురుందా? నువ్వు ఇన్నేళ్లుగా వెతుకుతున్నది నీకు మనోహరికి పుట్టిన బిడ్డ కోసమా? తన కూతురి ఫోటో తీసుకుని ఏడుస్తూ అవును, అవును, నా బిడ్డ కోసమే, నా ప్రాణం కోసం. 6 ఏళ్ల ముందు నాకు దూరమైపోయిన నా ప్రాణం కోసం జీవచ్ఛవంలా రాష్ట్రాలు పట్టుకుని తిరుగుతున్నాను. లాయరు లాయరు, ఆ మనోహరి మనిషే కాదు, రాక్షసి. నా బిడ్డని నా నుంచి దూరం చేసిన రాక్షసి అది. అందుకే అది కనపడగానే చంపాలన్న కోరిక ఆపుకోలేకపోయాను. కానీ నా కూతురి కోసం ఆగిపోయాను. నా కూతురికి జన్మనిచ్చి అది ఆయుష్ పోసుకుంది. లేదంటే మనోహరిని చంపటం నాకు క్షణం పని. నా దుర్గా నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ నాన్న కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దుర్గా దుర్గా అని ఏడుస్తాడు రణ్వీర్. తన కూతురి చిన్నప్పటి ఉయ్యాలను చూసి తన ఉయ్యాల దగ్గరికి వెళ్ళి, లాయరు, నా బిడ్డకి ఈ బొమ్మంటే చాలా ఇష్టం అని ఉయ్యాలలో బొమ్మను చూపిస్తాడు రణ్వీర్. లాయరు, ఈ కిడ్డీ అంటే నా కూతురికి చాలా ఇష్టం. లాయర్ బాధతో రణ్వీర్ని చూస్తాడు. మిస్సమ్మ, అమర్ పిల్లలు ఒక కారులో పిక్నిక్కి వెళ్తారు. రాథోడ్, మనోహరి, నిర్మల, శివరాం ఒక కారులో వెళ్తారు. మిస్సమ్మ పిల్లలకి ఇవ్వడానికి సున్నుండల బాక్స్ ఓపెన్ చేస్తుంది. అప్పుడు అమర్, ఏ లూజ్, ఇప్పుడే కదా ఇంట్లో తిని స్టార్ట్ అయ్యాం, అప్పుడే గ్రైండర్ స్టార్ట్ చేయాలా? ఆ మాటకి అంజలి నవ్వుకుంటుంది. అప్పుడు అమర్, అవి హాట్ కాదు స్వీట్స్. అంజలి నవ్వుతుంది. మిస్సమ్మ అంజలి వైపు చూస్తుంది. మూతి ముడుచుకుంటుంది మిస్సమ్మ. అప్పుడు మిస్సమ్మ అమర్తో, ఇందాకెక్కడ స్టార్ట్ అయ్యాం, మనం స్టార్ట్ అయ్యి హాఫ్ అన్ అవర్ అవుతుంది. అయినా అప్పుడప్పుడు స్వీట్స్ తినడంలో తప్పేం లేదు. పిక్నిక్ అంటే సరదాగా ఉండాలి, అంతేగాని ఇలా స్ట్రిక్ట్గా కాదు అంటుంది. అమర్ మిస్సమ్మ వైపు చూస్తాడు. అప్పుడు అంజలి, హలో మిస్సమ్మ, నేనేమి మా బ్రెయిన్లెస్ బ్రదర్ సిల్లీ సిస్టర్లా నీ మాట వింటాననుకుంటున్నావా? మా డాడ్ గీసిన గీత అస్సలు దాటను. ఆ మాట అనగానే మిస్సమ్మ వెనక్కి ముందుకి అంజలి కాళ్ళ దగ్గర చూస్తుంది. అప్పుడు అమ్ము, ఏం వెతుకుతున్నావు మిస్సమ్మ? అప్పుడు మిస్సమ్మ, అదేదో గీత అనింది కదా, కనిపిస్తుందేమోనని వెతుకుతున్నా. పిల్లలు నవ్వుకుంటారు. అంజలి కోపంగా చూస్తుంది. అమర్ మిస్సమ్మ వైపు చూడగానే మిస్సమ్మ నవ్వుతున్నది సైలెంట్ అయిపోతుంది. అప్పుడు అమర్, సైలెంట్గా కూర్చోండి. అప్పుడు మిస్సమ్మ, సరే లైబ్రరీ గారు అంటుంది. మీరు అసలు చెప్పే బదులు ఒక బోర్డు తగిలించండి, సూపర్గా సెట్ అవుతుంది. అరుంధతి కూడా రాథోడ్ వాళ్ళ కారులో వెళ్తుంది. మిస్సమ్మ పిల్లలకు సున్నుండలు ఇస్తుంది. అప్పుడు అరుంధతి, ఇంతెదిగే బుర్రా బుద్ధి కూడా ఎదిగితే బాగుండేది మను, నిన్ను నమ్మినందుకు నాకు ఇలా కావాల్సిందే. అయితే ఇందాకటి నుంచి నాకు ఒక డౌటు, ఏదో ప్లాన్ చేసుంటావని పిక్నిక్కి వెళ్లకుండా ఆపాలనుకున్నా, కానీ అదే నిజమైతే ఎందుకు పిక్నిక్కి వెళ్లకుండా ఆపాలనుకున్నావు? పిక్నిక్లో జరగబోయేది నువ్వు ప్లాన్ చేసింది కాదా? మరి ఇంకేం జరగబోతుంది?
అమ్మ అనాథ శరణాలయం ముందు కారు ఆపుతారు. అప్పుడు అరుంధతి అది చూసి, ఏంటి కారు ఇక్కడ ఆగింది? మనోహరి ఆ అనాథ శరణాలయం చూడగానే షాక్ అవుతుంది. అప్పుడు శివరాం అమర్తో, అదేంటి అమర్, పిక్నిక్ అని ఇక్కడికి తీసుకొచ్చావు? అప్పుడు అమర్, ఇది ఆరు మనోహరి పెరిగిన ఆశ్రమం నానా, పిక్నిక్కి వెళ్ళకముందు ఎందుకో ఇక్కడికి ఒక్కసారి రావాలనిపించింది. అప్పుడు నిర్మల, మంచి పని చేశావు అమర్, పాపం ఆ పిల్లల్ని చూస్తుంటే మనసు ఎందుకో బాధగా ఉంది. అప్పుడు శివరాం, ఎలాగా వచ్చాంగా అమర్, వాళ్ళకి స్వీట్లు చాక్లెట్స్ తెచ్చుంటే బాగుండేది కదా. అప్పుడు అమర్, ఆల్రెడీ తీసుకొచ్చాను నానా, డిక్కీలో ఉన్నాయి, రాథోడ్ అని వాటిని తీసుకురామంటాడు. సరే సార్ అంటాడు రాథోడ్. పదండి లోపలికి వెళ్దామంటాడు అమర్. పిల్లల్ని ఆడుకోవడం చూసి మనోహరి ఆరు జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటుంది. అప్పుడు రాథోడ్ శివరాంతో, సార్ మీరేదో ఎక్స్పెక్ట్ చేసి డ్రెస్ వేసుకున్నారు కదా. అప్పుడు శివరాం, ఏ రాథోడ్ ఏంటి అంటాడు. అప్పుడు రాథోడ్, మాకివి జరుగుతాయని ముందే తెలిసి ఒక ప్యాంట్ రెడీ చేసి కారులో పెట్టా. అప్పుడు శివరాం, అవునా, మంచి పని చేశావు పద అంటాడు. రండి అంటాడు రాథోడ్. అప్పుడు అమర్ వార్డెన్కి నమస్కారం సార్ అని చెప్తుంది వార్డెన్. ఒకరినొకరు పలకరించుకుంటారు. అప్పుడు అమర్ వార్డెన్తో, పిల్లలకి బుక్స్, బట్టలు, స్వీట్స్ తీసుకొచ్చాం అని చెప్తాడు. అప్పుడు వార్డెన్, కన్నవాళ్ళు కూడా వదిలేసిన పిల్లలకి మీరు చేస్తున్న సాయం ఎప్పటికీ మర్చిపోలేం సార్. ఈ రోజు ఈ ఆశ్రమంలో పిల్లలందరూ సంతోషంగా ఉన్నారంటే అది మీ వల్లే సార్. అప్పుడు అమర్, అది నా బాధ్యత, ఇది ఆరు పుట్టినిల్లు. ఆ మాటలకి ఆరు కన్నీరు పెట్టుకుంటుంది. ఈ ఆశ్రమం మంచి చెడులు చూసుకోవడం నా బాధ్యత. ఎప్పుడు ఈ ఆశ్రమానికి ఏ అవసరం వచ్చినా ఆలోచించకుండా అడగండి. అప్పుడు వార్డెన్, అలాగే సార్ పదండి అని లోపలికి తీసుకువెళ్తుంది. మిస్సమ్మ తన అక్కను తలుచుకుని బాధపడుతుంది. వాళ్ళ అక్కని కూడా ఇలాగ అనాథాశ్రమంలో వదిలిపెట్టారని కన్నీళ్లు పెట్టుకుంటుంది. బయటే ఉండిపోతే అప్పుడు అమర్ తన దగ్గరికి వచ్చి, మిస్సమ్మ ఏమైంది? అప్పుడు మిస్సమ్మ కన్నీళ్లు తుడుచుకుంటూ, మా అక్క కూడా ఇలాంటి ఆశ్రమంలో అనాథలా బ్రతికి ఉండేదేమో కదండి. ఏమండి చెప్పండి, వీళ్ళలానే ప్రేమించే వాళ్ళు లేక, పలకరించే వాళ్ళు లేక, ఎందుకు తల్లిదండ్రులు లేరో అర్థం కాక, ఎందుకో తలరాత ఇలా ఉందని తెలియక ఇలానే ఒంటరితనానికి ఆశకి మధ్యలో బ్రతుకుంటుంది కదా. ఆ మాటలు వింటూ అరుంధతి కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఫస్ట్ టైం అండి మా నానమ్మ చెప్పినట్టు మా అక్క చనిపోయి ఉండుంటే బాగుండు అనిపిస్తుంది. అప్పుడైనా ఇన్ని కష్టాలు పడకుండా ఉండేదేమో ఏడుస్తుంది మిస్సమ్మ. అప్పుడు అమర్, మీ నాన్న పశ్చాత్తాపం, మీ ఇద్దరి పూజా ఫలితం మీ అక్కకి ఖచ్చితంగా దక్కుండుంటుంది. ఎక్కడున్నా మీ అక్క చాలా సంతోషంగా ఉండుంటుంది. అప్పుడు మిస్సమ్మ కన్నీళ్లు తుడుచుకుంటూ, ఆ ఆశతోనే మా నాన్న బ్రతికున్నారండి. ఒక్కసారి అక్కని కళ్ళారా చూసి మనసారా చూసి మాట్లాడితేనే గాని ఆయన బాధ తగ్గదు. పాతికేళ్లుగా ఆయన మోస్తున్న భారం పోదు అని బాధపడుతుంది మిస్సమ్మ.